కోనసీమ విషయంలో పవన్ చేసిన దిష్టి వ్యాఖ్యలపై BRS నేతలు విమర్శలు చేస్తున్నారు. నోరు అదుపులో లేని వారు సీఎంలు, డిప్యూటీ సీఎంలు అయిపోతున్నారని జగదీశ్ రెడ్డి విమర్శించారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కల్యాణ్ కోనసీమలో చేసిన దిష్టి వ్యాఖ్యలపై BRS నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గోదావరి జిల్లాల పచ్చదనమే రాష్ట్ర విభజనకు కారణం. దిష్టి కోనసీమపై తగిలి కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి అంటూ బుధవారం పల్లె పండుగ 2.0 కార్యక్రమంలో పవన్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఏపీ ప్రభుత్వం నిర్వహించిన పల్లె పండుగ 2.0 కార్యక్రమం బుధవారం ఈస్ట్ గోదావరి జిల్లా రాజోలులో జరిగింది. రైతుల సమస్యలు, పశు సంవర్ధన, వ్యవసాయ సాంకేతికతలపై చర్చలు జరిగిన ఈ కార్యక్రమంలో పవన్ కల్యాణ్ పాల్గొని కోనసీమ కొబ్బరి రైతులతో మాట్లాడారు. పచ్చని కోనసీమను చూసి తెలంగాణ నేతలు ఈర్ష్యపడ్డారు. ఆ పచ్చదనమే రాష్ట్ర విభజనకు ఒక కారణం. నరుడు దిష్టికి నల్లరాయి కూడా బద్దలైపోతుంది. కోనసీమ కొబ్బరి చెట్లకు కూడా అదే జరిగింది అంటూ వ్యాఖ్యలు చేశారు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నల్లరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
పవన్ వ్యాఖ్యలకు తెలంగాణ BRS ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి తీవ్ర కౌంటర్ ఇచ్చారు. సూర్యాపేటలో పార్టీ కార్యక్రమంలో మాట్లాడుతూ కోనసీమకు తెలంగాణ దిష్టి తగలడానికి అక్కడికి వెళ్లి ఎవరు చూస్తున్నారని, అక్కడ నుంచి హైదరాబాద్కు భారీగా వస్తున్నారన్నారు. భారీ సంఖ్యలో వచ్చి మనపై దిష్టి పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళు నోటిని అదుపు చేసుకోవడం నేర్చుకోకుండానే సీఎం, డిప్యూటీ సీఎం అవుతున్నారని మండిపడ్డారు. నరదిష్టి పడిందంటాం. ఓ చేను వెంట వెళ్తుంటే బాగుంది చేను అంటారనుకొని చేనులో దిష్టి బొమ్మలు పెట్టుకుంటారు. అలాగే అక్కడ దిష్టి బొమ్మలు పెట్టుకోవాలి, ఎవరు వద్దంటారు? ఆ స్థాయిలో ఉండి మాట్లాడేవారు కనీసము సోయి తెచ్చుకొని మాట్లాడాలని పవన్ కళ్యాణ్కు సూచించారు. అసలు మా దిష్టి తాకడం వల్ల కాదు, ఇన్నేళ్లు వాళ్ళ దిష్టి మా తెలంగాణకు తాకిందని జగదీష్ రెడ్డి ఎదురుదాడి చేశారు. పవన్ కల్యాణ్ డిప్యూటీ సీఎం పదవిపై పరోక్షంగా ప్రస్తావిస్తూ మెదడు వాడకుండా నోటికొచ్చినట్లు మాట్లాడే వాళ్ళు కూడా ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారని ఎద్దేవా చేశారు. హైదరాబాద్ నుంచి ఎవరూ కోనసీమకు వెళ్లి రాలేదని, ప్రతిరోజు అక్కడి నుంచే వేలాది మంది హైదరాబాద్కు వస్తున్నారని జగదీష్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోనప్పుడు పోనోని దృష్టి ఎక్కడ తగులుతుంది? ఏం తెలియదు.
ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా, రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం? నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసిపోతే ఓ చేను వెంబడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటాం ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, మైండ్లెస్.
కాగా పవన్ కల్యాణ్ వ్యాఖ్యలు, వాటికి BRS కౌంటర్ ఇవ్వడం రాజకీయంగా ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా కొనసాగుతున్న పవన్ తెలంగాణలో బీజేపీతో పొత్తు పెట్టుకుని గత ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత కేసీఆర్తో పవన్ కు సత్సంబంధాలు ఉన్నాయని చెబుతారు. అందుకే పవన్ రాజకీయంగా కేసీఆర్ కి ప్రత్యర్థిగా ఉన్నప్పటికీ ఆయనపై కేసీఆర్, కేసీఆర్ పై పవన్ ఇంతవరకు విమర్శలు చేసుకోలేదని అంటున్నారు. ఇక కేటీఆర్, హరీష్ రావు సైతం పవన్తో విభేదిస్తున్నట్లు ఇంతవరకు మాట్లాడలేదు. కానీ జగదీశ్ రెడ్డి మాత్రం తాజాగా పవన్ వ్యాఖ్యలపై ధీటుగా సమాధానం చెప్పడం చూస్తుంటే ఏపీ డిప్యూటీ సీఎం పట్ల BRS వైఖరి మారుతుందా అన్న చర్చ జరుగుతుంది.